ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్రెండ్ వచ్చి చేపల చెరువు ఒకటి లీజుకు తీసుకున్నాడండి. అందులో చేప పిల్లల కోసం అయితే మేము కైకలూరు వచ్చాము చేప పిల్లలు కొనడానికి. ఫ్రెండ్స్, ఇదేనండి చెరువు. ఇప్పుడు ఆ చెరువులో మొత్తం వలేసి చేప పిల్లలన్నీ ఈ పక్కకైతే లాక్కొచ్చారు. వీళ్ళందరూ చేప పిల్లలు లోడ్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు. వ్యాన్ కూడా వచ్చేసి రెడీగా ఉంది. ఇక్కడ చూడండి, చేప పిల్లలు వల్ల లాక్కొచ్చి పక్కన పెట్టారు. అవి ఎలా ఎగురుతున్నాయో చూడండి, ఇంకా చూపిస్తాను మీకు. వల్లోకి అయితే అన్ని రకాల చేపలు వచ్చేసినాయండి. మాకు కావాల్సింది గడ్డి చేపలు మాత్రమే. మాకు కావాల్సిన చేపలు మాత్రమే ఉంచి మిగతా అన్ని మళ్ళీ వేరే వల్లోకి వేసేస్తున్నారండి. అవి గడ్డి చేపలు మాకు కావాల్సినవి.
మూడు వందలు చూసుకోండి, చూసుకోండి.
అవతల పని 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 పని.
చూసుకోండి. బాబాయ్ కాటేనా?